YS ఉన్నప్పుడు జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీకి ఉదారంగా భూమి ఇచ్చారు. అప్పట్లో అంతా క్విడ్ ప్రోకోనే. జర్నలిస్టులకు ఇవ్వటం వల్ల వారికేమీ రాదు కాబట్టి వివాదాల్లో ఉన్న భూమి ఇచ్చారు. తర్వాత ఆయన పోయారు. కానీ ఇప్పటికీ ఆ భూమి జర్నలిస్టులకు రాలేదు. 2 దశాబ్దాలుగా ఆ భూమి వస్తుందని, ఇళ్లు వస్తాయని ఎదురుచూస్తున్న జర్నలిస్టులు చాలామంది రిటైర్ అయిపోయారు. కొంతమంది జీవితాలకే ముగింపు పలికారు. ఇప్పుడు ఆ సమస్యను revanth reddy పరిష్కరిస్తున్నారు. సీనియర్ జర్నలిస్టులకు స్థలాలు ఇస్తున్నారు. 8వ తేదీన రవీంద్ర భారతిలో జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీకి స్థలం అప్పగించే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దాదాపుగా 20 ఏళ్ల కిందట ఒక్కో జర్నలిస్టు 2 లక్షల రూపాయల ప్రభుత్వానికి డిపాజిట్ చేశారు. అప్పట్లో 2 లక్షలంటే చిన్న మొత్తం. అనేక మంది 2 రూపాయల వడ్డీలకు తెచ్చుకొని కట్టారు. అప్పటి నుంచి ఆ ఇంటి ఆశ వారిని వెంటాడుతూనే ఉంది. 10 ఏళ్లు కేసీఆర్ మోసం చేశారు. అది కోర్టు కేసుల్లో ఉందని వేరే స్థలం ఇప్పిస్తామని కూడా మోసం చేశారు. 2018లో ముందస్తు ఎన్నికలకు ముందు ప్రెస్ క్లబ్లో మీట్ the ప్రెస్లో పాల్గొన్న కేటీఆర్ తనదే బాధ్యతని చెప్పారు. కానీ ఆయన కేసీఆర్ కుమారుడినని నిరూపించుకున్నారు. చివరికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా రిటైర్ అయ్యే ముందు జస్టిస్ ఎన్వి రమణ ఆ భూమిపై ఉన్న వివాదాల్ని క్లియర్ చేశారు. అప్పటికీ ఆ ల్యాండ్ జర్నలిస్టులకు ఇవ్వటానికి కేసీఆర్కు చేతులు రాలేదు. ఇప్పుడు revanth reddy వారి సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఆ జర్నలిస్టులు 2 దశాబ్దాల సొంతింటి కలను నెరవేర్చేందుకు ఇంటి స్థలాలను పంపిణీ చేస్తున్నారు. ఆ సీనియర్ జర్నలిస్టుల కెరీర్ చివరి రోజుల్లో అయినా తమకు ఓ నివాసాన్ని కల్పించేందుకు సహకరిస్తున్న రేవంత్కు ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు.